సినీ సెలబ్రిటీలు కూడా మనలాంటి మామూలు మనుషులే, వాళ్లకు సెంటిమెంట్లు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే మనకంట సెంటిమెంట్స్ వారికే ఎక్కువ. వెటరన్ బ్యూటీ రంభకు కూడా ఇలాంటి సెంటిమెంట్లు కాస్త ఎక్కువే. చాలా ఈజీగా హీరోయిన్ అయిపోయిన Rambha అనేక భాషల్లో హీరోయిన్గా స్టార్ రేంజ్ని ఎంజాయ్ చేసింది. అలాంటి Rambha ఓ హీరోయిన్ ఆత్మకు భయపడిందనే విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, చూడ్డానికి రంభలాగే ఉండే మరో పాపులర్ హీరోయిన్ దివ్యభారతి. అసలు విషయానికి వస్తే దివ్యభారతి హీరోయిన్గా నటించిన తొలిముద్దు సినిమా షూటింగ్ పూర్తి కాకముందే ఆమె చనిపోయింది. దీంతో చూడ్డానికి దివ్యభారతిలా ఉండే రంభతో మిగతా సీన్లను షూట్ చేశారు. Rambha ఈ సినిమా షూటింగ్లో పాల్గొన్న సమయంలో ఆమెను చూసి అంతా దివ్యభారతి అనుకున్నారట. తొలిముద్దు సినిమాలో దివ్యభారతి యూజ్ చేసిన బట్టలు, చెప్పులు వంటివన్నీ రంభకు అతికినట్లు సరిపోయాయట. కొలతలు కూడా సేమ్ టు సేమ్ ఉండటంతో Rambha మరో దివ్యభారతి అనడం మొదలుపెట్టారు అప్పటి సినీ జనం. దీంతో దివ్యభారతి తనను ఆవహిస్తుందేమో అని భయపడ్డ Rambha తాను దివ్యభారతి యూజ్ చేసిన వస్తువులు ఏవి యూజ్ చేయనని తొలిముద్దు నిర్మాతలకు తేల్చి చెప్పిందట. అంతేకాదు, అప్పట్లో దివ్యభారతి యూజ్ చేసిన కార్వాన్ను కూడా వాడనని Rambha మొండికేసిందట. ఇవన్నీ కట్టుకథలు కాదు, ఓ ఇంటర్వ్యూలో Rambha స్వయంగా చెప్పిన విషయాలే. మొత్తానికి రంభను ఇంచుమించు ఆమెలాగే ఉన్న దివ్యభారతి బాగా భయపెట్టిందన్నమాట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.